ప్రజలకి రకరకాల హాబీస్ ఉంటాయి. కొంతమంది రకరకాల మొక్కల్ని సేకరిస్తారు, కొంతమంది రకరకాల సినిమాలను కలెక్ట్ చేస్తారు, ఇంకొందరు పాత నాణాలు సేకరిస్తారు, మరికొందరు పాత currency నోట్లు సేకరిస్తారు, అలాగే కొందరు పాత పోస్టల్ స్టాంప్స్ సేకరిస్తారు. ఇలాంటి హాబీస్ ఉన్న వారు అరుదైనవి ఎవరి దగ్గరైనా ఉంటే వాటిని ఎక్కువ ధర పెట్టి కొనడానికి వెనకాడరు. మీ దగ్గర పాత currency నోటు ఉంటే వాటిని మీరు ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు. మీ దగ్గర పాత 2 రూపాయల నోటు లేదా 1 రూపాయి నోటు వంటి ఉంటే వాటికి ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే అలాంటి వాటిని ఇప్పుడు భారత రిజర్వ్ బ్యాంక్ ప్రింట్ చేయట్లేదు. అందువల్ల ఆ నోట్లు అరుదైనవిగా మారిపోయాయి. చాలా తక్కువ మంది దగ్గర అవి ఉంటుంటాయి. కొంతమంది వాటిని అమ్ముకోవాలి అనుకుంటే మరికొందరు వాటిని ఎక్కువ ధర చెల్లించి కొనాలి అనుకుంటారు. మరి మీ దగ్గర పాత నోటు ఉంటే దానికి ఎంత ధర ఫిక్స్ చేయాలో తెలుసుకోవచ్చు. ఎలాగో ఒకసారి తెలుసుకుందాం. పాత నాణాలు నోట్ల విలువ తెలుసుకోవడానికి www.indiansicker-seller.in అనే వెబ్సైట్ ఉంది. ఇందులో ప్రత్యేక నిపుణులు ధరను అంచనా వేసి చెబుతారు. పాత నాణెం లేదా currency నోటును ఫొటోస్ తీసి +91 6294461600 నెంబర్కి పంపిస్తే వాటిని నిపుణులు పరిశీలించి ఖచ్చితమైన ధర, ఇతర సమాచారాన్ని ఇస్తామని కూడా చెబుతున్నారు. ఇలా అంచనా ధర తెలుసుకున్న తర్వాత ఆ ధరకి అమ్మాలో వద్దో ఎవరికి వారు నిర్ణయం తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మేందుకు ఆన్లైన్లో OLX, britcurious.com, eBay, indianhobbyclub.com, అలాగే eastay.com, tradeindia.com, quikr.com, collectorbazaar.com వంటి సైట్స్లో అమ్ముకోవచ్చు. ఈ సైట్స్లో ఫ్రీగా రిజిస్టర్ అయి తర్వాత లాగిన్ అవ్వాలి. తర్వాత పాత నోట్ని ఫొటోస్ తీసి అప్లోడ్ చేయాలి. ఎంత ధరకు అమ్మాలి అనుకుంటున్నారో కూడా కోట్ చేయాలి. అలాగే మీ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. తద్వారా మీరు పాత నోట్లని అమ్మాలి అనుకుంటున్న విషయం అందరికీ తెలుస్తుంది. ఇక పాత నాణేలు, నోట్లను సేకరించే హాబీని న్యూమిస్మాటిక్స్ అంటారు. అలాంటి వారు పాత నోట్లు అమ్మే సైట్స్లోకి తరచూ వస్తూ ఉంటారు. వాళ్ళు అరుదైన నోట్లను ఎంత ఖర్చు చేసైనా కొనేందుకు వెనకాడరు. అందుకే కొంతమంది పాత 2 రూపాయల నోటుని 4 లక్షలకు ధర కూడా నిర్ణయిస్తారు. మీరు కూడా మీ దగ్గర పాత నోటు కనుక ఉంటే దానికి సరైన ధర నిర్ణయించుకోవచ్చు. ఆ ధరకి కొనాలి అనుకునేవారు మీ మొబైల్ నెంబర్కి కాల్ చేస్తారు. ఆ తర్వాత డీల్ మాట్లాడుకుని అమ్ముకోవచ్చు. ఒక విషయం మర్చిపోకూడదు, పాత నోట్లను అమ్మడం, కొనడం అనేది వ్యాపార ఉద్దేశం, లాభాల ఉద్దేశంతో అయి ఉండకూడదు. పాత వాటిని కోరుకునే వారికి వాటిని అందించే మంచి ఉద్దేశంతో ఇది జరగాలి. అందువల్ల మరీ ఎక్కువ ధర ఫిక్స్ చేస్తే కొనేవారు అంత ధరకి కొనలేకపోవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ధర నిర్ణయించుకోవాలి. నిపుణుల సూచనలు తీసుకుని ఒక నిర్ణయానికి రావడం మేలు.